పదా వస్తా. ఇద్దరికి కొట్లాడదని చెప్పిన, నేను కొట్లాడదంటే నువ్వు కూడా చెప్తుంట్లో రాజు, ఎందుకట్లా? పాలు వస్తాయి, ఇది తాగండి, మళ్ళీ వస్తా. వాడు అట్లా చూస్తూ ఉంటాడు. నీకు బిక్కి పెట్టానా? నువ్వు బిక్కి తింటావా? బిక్కి తింటావా? వీడు తింటాడు, వీడు నీకు బిక్కి పెడుతుంది. దమ్మా. తిను, తినిగా తిను. ఈనంగా వచ్చి పాలే కావాలా నీకు? పాలు వస్తాయి రా, ఆగరాదురా. వాడు తాగినాక మిగిలిన నువ్వు తాగు. వాడు వినాడు, స్వీట్ వినాడు. పాలే కావాలా నీకు? ఎందుకట్లా మొండి చేస్తావు? ఇటు చూడు ఎట్ట తాగుతుందో, గుట్ట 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 మింగుతుంది పాలు. అందరికీ పాలే కావాలి. ఎనగొస్తాయి పాలు. బర్రెలను పెంచుకోరు ఇద్దరు కలిసి. స్వీటీ, ఏ రాజు, పాలు పోసిందాక కదలడు నుంచిగా. పాలోడేమో 8 గంటలకు వస్తాడు మాకు.